అంశాలు ఏంటి అంటే, ఓ పక్కన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రైతులను అరిగోస పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకో పక్కన ఇదే రైతాంగానికి సంబంధించి నీళ్ళివ్వండిరో బాబు అంటే ఇవ్వని పరిస్థితి, రైతు బంధు ఇవ్వండిరో బాబు అంటే ఇయ్యని పరిస్థితి. పోనీ రైతుల పక్షాన మాకి ఏదైనా కరువు సాయం ప్రకటిస్తారంటే అది లేని పరిస్థితి. ఇంకోవైపు కరెంటు కోతలు, మరోవైపు రైతుల ఆత్మహత్యలు, ఇవన్నీ తెలంగాణలో చోటు చేసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఈ వాస్తవాలన్నీ మాట్లాడితే వీళ్లకు చాలా మందికి కూడా కోపాలొస్తున్న పరిస్థితి కనబడుతుంది. కానీ నిజాలను ఒక్కసారి నిర్భయంగా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఈ తెలంగాణలో రైతులు సంతోషంగా ఉన్నారా, కష్టాలతో ఉన్నారా? ఎందుకు రైతుకు కష్టం వచ్చింది? గత కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఏవైతే పాలనలు చేసిందో గలాంటి పరిస్థితి ఇప్పుడు కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఏం జరిగింది, ఎట్లుంది అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నా వెనుక కనబడుతున్న ఈ చిత్రాన్ని మీరు చూడండి. ఇక్కడ ఇద్దరు యువ రైతులు కనబడుతున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే పశువులకు మేత కోసం పశుగ్రాసాన్ని కొయ్యడం లేదు. వీళ్ళు పొట్టకచ్చిన రైతు అక్కడ పొట్టకచ్చిన ఏదైతే వరి పంట ఉంటుందో దాన్ని కోస్తున్న పరిస్థితి. అసలు ఏం జరిగింది, ఎక్కడ ఈ పరిస్థితి అనేది ఒకసారి చూద్దాం. కరువుతో పంట కోత, అన్నదాతలకు మనోవేదన అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. ఇది ఎక్కడ? జనగామ జిల్లాలో కాలువలో ఉన్న గోదావరి నీరు విడుదల చేయకపోవడంతో రైతుల పంటలు ఎండిపోతున్నాయి. నీళ్లిస్తారని గంపెడు ఆర్టిస్టులతో నాటు వేసిన సిద్దంకి గ్రామానికి చెందిన రైతు పుష్పాల కరుణాకర్ ఎకరం పొలానికి ఇప్పుడు నీళ్లు అందడం లేదు. పొట్ట దశలో ఉన్న పొలం ఎండితే చూడలేక పశువులకు మేతగా వేస్తున్నాడు. పచ్చని పొలాన్ని కొయ్యాలంటే మనసుకు బాధ అయిందని ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఇక తెలంగాణలో కరువు ఎట్లా తాండవిస్తున్నది, ఎట్లున్నది అంటే ఇక చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రి తెలంగాణ బిడ్డలారా, మన తెలంగాణలో ఈ రోజు ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా కరువు తాండవిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అన్నదాతలు అరిగోసపడుతున్న పరిస్థితి కనబడుతుంది. అయ్యో రామచంద్ర, ఏమిరా ఈ బతుకు అనే పరిస్థితికి ఏర్పడింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన వస్తే కరెంటు కోతలు, అర్ధరాత్రి నీళ్ల కోసం వెళ్ళడం రకరకాలుగా ఏవైతే అనుభవించామో ఇప్పుడు మళ్ళీ అలాంటి పరిస్థితులే పునరావృతం కాబోతున్నాయి, పునరావృతం అయినాయి కూడా. దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. ఇది తెలంగాణ. ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా మన హక్కుల కోసం మనం పోరాటం చేస్తాం. ప్రత్యేక రాష్ట్రం కోసం 10 సంవత్సరాలు పోరాటం చేసిన ఈ రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు 10 సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా కరెంటు కోతలకు నీళ్లకు అంతరాయం లేకుండా నిరంతరాయంగా ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఎందుకు ఇవ్వలేకపోతుంది? పదే పదే మేడిగడ్డకు సంబంధించి పిల్లర్లు కుంగుబాటు, అన్నారం సంఘం సంబంధించి లీకేజీలు కొనసాగుతున్నాయని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సరే, నీళ్లకు సంబంధించి ఆ విధంగా ఉంది. మరి కరెంటు కోతల పరిస్థితి ఏంది అంటే ఎందుకు చెప్పట్లేదు అనేది ఇప్పుడు మరో ప్రశ్నార్థకంగా కూడా ప్రశ్నగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి రైతుల అరిగోస ఎట్లున్నది అంటే కళ్ళ ముందు కనిపించే కటిక చీకటి ఇది. రైతన్నల జీవితాలను బుగ్గిపాలు చేసే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన పాలనలో ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం, ఇంత నీచమైన ప్రభుత్వం బహుశా తెలంగాణలో ఎక్కడ లేదు కావచ్చు.
నాకు తెలిసినంత వరకు ఇంత దారుణమైన పరిస్థితులు కూడా ఇంకా వస్తాయని మనం ఇట్లా కలలు కనలే. మార్పు మార్పు పేరుతో వచ్చింది ఏంది అంటే పొట్టకచ్చిన వరి చేనును అదే కొడవలతో కొయ్యడానికి మనసు ఒప్పకపోయినా కూడా రైతు గోస్తున్న ఒక చిత్రం కండ్ల ముందు కనిపించే ఇంతకంటే నిదర్శనం తెలంగాణలో ఇంకేం కావాలి? తెలంగాణ బిడ్డలారా, మీరు అందరూ ఆలోచించండి. ఇప్పుడు ఈయన పశుగ్రాసం కోస్తున్నారు కదా ఇక్కడ, ఒకసారి మీకు వాస్తవాలు చెప్తా ఇనురు తెలంగాణ బిడ్డలారా. ఇగో ఇక్కడ ఈయన, ఇగో వీళ్ళు రైతులు ఇక్కడ పశుగ్రాసం కోస్తున్నారు. ఇగో వాగు ఇది, ఇగో ఇది వాగు, ఇగో ఇక్కడ నుండి నీళ్ళు రావాలి. ఇగో ఇది వాళ్ళ శెలక, ఇదంతా వాళ్ళ శెలక. చూసిర్రు కదా, గిది పరిస్థితి. కనీసం ఈ తెలంగాణలో రైతులకు నీళ్ళు ఇవ్వలేని దౌర్భాగ్య పరిస్థితులలో ఉన్న ప్రభుత్వాన్ని ఇంకా మనం నమ్మి మోసపోవడం, కనీసం ఇప్పటివరకు రాష్ట్ర ముఖ్యమంత్రి లేదా మంత్రులు లేదా ఎమ్మెల్యేలు లేదా ఇతరత్ర ఎవరైనా స్పందించిల్లా? ఏ ఒక్కరూ స్పందించలే. ఎందుకు స్పందించట్లేదు? పోనీ కరువు వచ్చింది ఎదుర్కొందామని రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తుండు కదా, కరువు ఎక్కడి నుండి వచ్చింది? మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి పరిపాలన కొనసాగించినప్పుడు రాని కరువు ఇప్పుడు ఎక్కడి నుండి వచ్చింది? ఒక్కసారి మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా.